ఒక విషయం చెప్తాను మీకు. ఒక ఇంటి నిర్మాణానికి ఇటుక అవసరం. ఆ ఇటుక తయారు కావాలంటే ఏం చేస్తారు ముందుగా తెలుసా ప్రాసెస్? పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఫస్ట్ ఏం చేస్తారు? మట్టిని బాగా తొక్కుతారు. తొక్కి తొక్కి ఆ మట్టిని ఒక సాంచాలో నింపుతారు. దాన్ని కూడా దంచుతారు బాగా. తర్వాత ఒక లైన్లో అమరుస్తారు ఆ సాంచా నుండి కిందికి. తర్వాత అలాగే ఎండనిస్తారు కొన్ని రోజులు. ఎండిన తర్వాత ఒక క్రమశిక్షణలో, ఒక క్రమ పద్ధతిలో మంచిగా అమరుస్తారు ఫస్ట్. తర్వాత అమర్చిన ఇటుకలో బట్టిలో బట్టిగా పేరుస్తారు. బట్టిగా పేర్చిన తర్వాత దాన్ని కాలుస్తారు. కాలిన తర్వాత, బాగా ఎర్రగా కాలిన తర్వాత అది దేనికి పనికి వస్తుంది? ఇంటి నిర్మాణానికి పనికి వస్తుంది. అవునా కాదా? అదే విధంగా ఒక విగ్రహ తయారీ కావాలి. నార్మల్గా ఇటువంటి బండ, కొండల్లో ఉన్న వేస్ట్ బండలు, దాన్ని తీసుకొస్తారు లారీలో కదా, ఎంతో కష్టపడి తీసుకొస్తారు. చెక్కేవాడు ఏం చేస్తాడు? దాన్ని సుత్తెతోటి బాగా కొడతాడు. నునుపైన పనిముట్లతోటి బాగా చెక్కుతాడు. బండని కొట్టి కొట్టి ఎలా తయారవుతుంది? ఒక మంచి శిల్పం తయారవుతుంది. మన ఎండాకాలం వస్తే చల్లటి నీళ్లు తాగుతాం కుండలో. ఆ కుండ తయారు చేసి కుమ్మరివాడు కూడా ఏం చేస్తాడు? ఫస్ట్ మట్టిని బాగా తొక్కుతాడు. తొక్కి తొక్కి ఆ కాలు కొట్టి కొట్టి దాన్ని గుండ్రంగా తయారు చేస్తాడు. అయిపోయిందా తయారీ? ఇంకా ఉంది. గడ్డిలో బాగా కాలుస్తారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా? ఏదైనా కష్టపడనిదే, ఇబ్బంది కలగనిదే మనం ఒక మంచి రూపురేఖలుగా మారలేము, మార్చలేము జీవితాన్ని. ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సకల దేవతలు, పూర్వీకులు, ఋషులు, మునులు ఎందరో ఎన్నో ఇబ్బందులు పడితే కానీ వాళ్ళు శ్రేష్ఠులు కాలేదు. స్వామి వివేకానంద ఎన్నో అవమానాలు కదా, ఎన్నో అవమానాలను ఎదుర్కొని అంత స్థాయికి వెళ్ళారు. కాబట్టి మిమ్మల్ని మీ ఇంట్లో తిట్టినా కొట్టినా తల్లిదండ్రులు ఎందుకు? మిమ్మల్ని మంచి పౌరునిగా తీర్చిదిద్దడానికి. టీచర్ కూడా స్కూల్లో కొడితే తిడితే దేనికోసం? మీ మంచి చదువు చదివి మీరు మంచి స్థాయికి వెళ్ళాలని. టీచర్ అక్కడే ఉంటాడు. ఒక టీచర్ మెట్ల లాంటి వాడు అక్కడే ఉంటాడు. కాకపోతే ఆ మెట్ల మీద ఎక్కి ఎక్కి మీరు పై స్థాయికి వెళ్తారు. కాబట్టి అందరినీ గౌరవించాలి. ఇది సమాజం విషయం అయితే మన శరీర విషయం. శరీరాన్ని కూడా అన్నిటికీ తట్టుకోగలగాలి. అందరు పరేషాన్ అవుతున్నారేమో ఈ కంకర రాళ్ళ మీద. ఇప్పుడు ఎగరబోతుండ అశోకార్య కంకర రాళ్ళ మీద కూర్చున్నాడు. కొంచెం కొంచెం కూర్చుంటే అబ్బా నాకు నొస్తుంది, నొప్పి కలుగుతుంది అని బండ తీసి పడేస్తారు.
కానీ మన శరీరాన్ని అలా దృఢంగా తయారు చేయాలి అని చెప్తున్నా. నేను ఇంట్లో కూడా బెడ్ మీదనో సోఫా సెట్ మీదనో పడుకోను, కిందనే పడుకుంటా. చల్లటి నీళ్ళే పొద్దున స్నానం చేస్తా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా? మన శరీరాన్ని అన్ని పరిస్థితుల నుండి తట్టుకోగలగాలి అంటే, శరీరాన్ని కఠోరంగా చేయాలి అంటే రోజు వ్యాయామాలు చేయాలి. ఇప్పుడు మీరు అంతా నిలబడాలి, నాతో పాటు ఎక్సర్సైజ్ చేయాలి. కాబట్టి కఠోరాని వజ్రాదపి అస్నా భవతు నస్తనుః అనగ ననగ రాగ మతిచిల్లు చున్నుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. వేపాకులు చేదు ఉన్నాయని మానేస్తే అవి ఔషధాలు మన బాడీ మీద పనిచేయవు. రోజు రోజు ఏదైనా ఒక్క రోజుకే అయిపోతుందని కాదు, ఇది ఒక ప్రయాణం. పతంజలి మహర్షి అన్నారు. What mean of the Patanjali? Patanjali means not only biscuit packet, not only toothpaste. Patanjali means మహర్షి, గొప్ప మహర్షి. అతను మన మానవాళికి శ్రేష్టమైన మానవ నిర్మాణం కోసం, సమగ్ర అభివృద్ధి కోసం ఏ సాధన చేస్తే మానవుడు శ్రేష్ఠ స్థితికి వెళ్తారనే ఉద్దేశంతో కొన్ని వేల సంవత్సరాల క్రితం పతంజలి మహర్షి అని యోగ శాస్త్రాన్ని ఇచ్చారు. వారు కూడా అన్నారు, స తు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢ భూమి. నువ్వు నిరంతరం దీర్ఘకాలం పాటు దృఢంగా సమకాలికుడిగా నిరంతరం దీర్ఘకాలం పాటు నిరంతరం ఏదైనా చేస్తూ ఉంటే నువ్వు దృఢత్వాన్ని పొందుతావు.